Welcome to జనం కోసం న్యూస్. ఈరోజు మన ఇంటర్వ్యూ ప్రోగ్రాంలో ముఖ్య అతిథి ఆదోని జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు నూర్ అహ్మద్ మన దగ్గర ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. సార్ నమస్తే.
నమస్తే, welcome. Thanks for interview me. Thanks to J News, thanks to you Mani. Thank you.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నా దేవుడు గారు, అంతా బాగున్నాను. Happy happy life.
okay Sir చెప్పండి, మీరు ఏ పార్టీ నాయకులు సార్?
నేను చిన్నప్పుడైతే టీడీపీలో పనిచేశాను సార్. స్టూడెంట్ లైఫ్లో నైంటీ ఫోర్లో ఎమ్మెల్యే క్యాండిడేట్గా, ఎమ్మెల్యే అభ్యర్థిగా మా మీనాక్షి ఉన్నప్పుడు అప్పుడు పనిచేసినాను. తర్వాత కౌన్సిల్ ఎలక్షన్ కూడా పనిచేసినాను. మా ఇల్లు వచ్చేసి మరాఠీ వీధిలో ఉండేది అనమాట. తర్వాత మేము ఎంఐ షిఫ్ట్ కావడం జరిగింది. స్టూడెంట్ లైఫ్ వల్ల కొంత రాజకీయాలకు దూరమైనాను. స్టూడెంట్ లైఫ్లో ఏఐఎస్ఎఫ్లో కూడా స్టూడెంట్ యూనియన్లో పనిచేసినాను అనమాట. తర్వాత సౌదీకి పోవడం కావచ్చు, తర్వాత రిటర్న్ వచ్చినాక రాజకీయాలు మళ్ళీ నాకు పనిచేసే అవకాశం దొరకలేదు. తర్వాత ఏమైందంటే లైఫ్లో ఒక గౌతమ్ బుద్ధునికి ఒక చింతన వచ్చింది కదా, అట్లా నాకు ఒక చింతన వచ్చింది అనమాట. ఏమైంది లైఫ్ అంటే ఇంతేనా, కేవలం పని చేసుకోవడం, సంపాదించుకోవడం, మూడు పూటలు తినడము, చనిపోవడం ఇంతేనా ఒక విరక్తి వచ్చింది అనమాట. అప్పుడు ఏదో ఒకటి చేయాలని చెప్పి నిదానంగా సేవ చేసుకుంటూ నాకు అయినంత రెండు వేల పదకొండు అన్నా హజారే గారి మూవ్మెంట్ స్టార్ట్ చేశారు లోక్పాల్ ఉద్యమం కోసం, బిల్లు కోసం. దాంట్లో వర్క్ చేశాను. తర్వాత రెండు వేల పన్నెండులో రామజల్ చెరువు కాపాడడం కోసం పనిచేశాను. ఇలా కాదు కొంచెం పెద్ద స్థాయిలో చేయాలనుకున్నప్పుడు అరవింద్ కేజ్రీవాల్ గారు కేజ్రీవాల్ గారు పెట్టిన ఆమ్ ఆద్మీ పార్టీ నన్ను ఆకర్షించింది. రెండు వేల పదమూడులో డిసెంబర్ ఇరవై రెండున సొంతంగా నేనే రాష్ట్ర స్థాయి నాయకులతో మాట్లాడుకుని, జిల్లా స్థాయి నాయకులతో పర్మిషన్ తీసుకుని ఆదోనిలో ఆమ్ ఆద్మీ పార్టీ రెండు వేల పదమూడు డిసెంబర్ ఇరవై రెండున లాంచ్ చేయడం జరిగింది. ఇదే నా ఫస్ట్ పార్టీ అనమాట.
సార్ ఇప్పుడు మీరు ప్రస్తుతం ఏ పార్టీ నాయకులు సార్? మీరు గతంలో పనిచేశారు, ఓకే సార్. ప్రస్తుతం ఏ పార్టీ నాయకులు మీరు?
నేను ప్రస్తుతానికైతే ఏ పార్టీ నాయకుడు కాదు. నేను ఎందుకంటే గవర్నమెంట్ టీచర్. నేను గవర్నమెంట్ టీచర్ కాబట్టి ఏ పార్టీలో యాక్టివ్గా వర్క్ చేయడానికి లేదు.
ఓకే ఓకే
కాకపోతే రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే పోటీ చేసిన ఆమ్ ఆద్మీ తరఫున, ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున అఫీషియల్గా పోటీ చేసింది రెండు వేల పద్నాలుగులో.
ఓకే సార్, నేనేమంటున్నా అంటే మీరు ప్రస్తుతం ఏ పార్టీకి సంబంధించిన నాయకులు కానప్పుడు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడుతో కలిసి ఆదోని ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ముప్పై వేల మెజార్టీతో నేను గెలుస్తా అని చెప్పి మీరు ఆ మీ ఎఫ్బి పేజ్ లో మేము మా టీం చదివాం సార్. అంటే ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు? మీరు ఏ పార్టీకి సంబంధించిన నాయకులు కానప్పుడు మీరు వెళ్ళి టికెట్ అడగడం ఏ విధంగా చూడవచ్చు?
ఒక దీంట్లో కొన్ని పారామీటర్స్ ఉంటాయన్నమాట. పార్టీ ఏం చేస్తుంటే సీనియారిటీ బట్టి ఇస్తుంది, అదేవిధంగా వాళ్ళ యొక్క డబ్బును బట్టి కూడా ఇస్తుంది కొన్నిసార్లు.
ఓకే
ఎందుకంటే డబ్బులు కూడా పార్టీ నడవదు.
ఓకే
కొన్నిసార్లు పార్టీ ఏం చేస్తుందంటే విద్యావంతుల్ని లేక సమాజం కోసం పాటుపడే వాళ్ళని సొంతంగా నిలబెట్టి ఖర్చు చేస్తుంది. ఉదాహరణకి సీతక్క గారు తెలంగాణలో ఆమెకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు చంద్రబాబు గారు లాస్ట్ టైం ఇంతకుముందు. ఆమె ఖర్చు మొత్తం టీడీపీ పార్టీ భరించింది. మరి అలాంటి అలా మాజీ నక్సలైట్ ఆమె, ఆమె పార్టీకి సంబంధం లేదు. సో అలా బ్యాలెన్స్ చేస్తున్నారు పార్టీ. రకరకాల మనుషుల్ని, వ్యాపారస్తులు కావచ్చు, ప్రజాసేవ చేసే వాళ్ళకు, వివిధ మైనార్టీ వర్గం కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ కావచ్చు, ఇట్లా ప్రజలు ప్రజల కోసం ఉద్యోగాలు చేసేవాళ్ళు కావచ్చు, రకరకాల మనుషులు పెట్టి పార్టీ కూర్పుంటుంది. అందులో భాగంగా నేను ఒక విద్యావంతుల కోటాలో, ఒక మైనార్టీ కోటాలో టికెట్ అడిగాను. నాకు పదేళ్ళు పోరాడిన చరిత్ర ఉంది కాబట్టి ఇండిపెండెంట్గా అడిగారు ఆయన్ని. వారు బాగా స్వీకరించారు, సాదరంగా ఆహ్వానించారు, బాగా బాగుంటే వాదన గురించి మాట్లాడినారు. నా నా యొక్క ప్రొఫైల్ నచ్చింది కాబట్టి అంతసేపు మాట్లాడినారు. ఈరోజు నా ప్రొఫైల్ ఈరోజు పరిశీలన ఉంది. ఇప్పుడు
సార్ ఇప్పుడు అంటే ఆదోనిలో టీడీపీ నుంచి చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు సార్. మనం ప్రస్తుత రాజకీయాల్లో చూసుకున్నట్లయితే అంతమంది సీనియర్ నాయకులు ఉండగా ఒకవేళ మీకు టికెట్ కేటాయిస్తే లోకల్లో ఉండే నాయకులు మీకు సహకరిస్తారని మీరు భావిస్తున్నారా?
తొంభై శాతం మందితో మాట్లాడినాను, వాళ్ళంతా ఒకటే అభిప్రాయం, అన్న నీకు వస్తే సపోర్ట్ చేస్తాను, మాకు వస్తే నువ్వు సపోర్ట్ చేస్తావు అంటే నేను రెడీ అన్నాను.
ఓకే
ఇదేం సమస్య కాదు.
ఓకే మీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ గురించి తెలుసుకుందాం సార్. మీ కుటుంబ రాజకీయ జీవితం ఏమైనా ఉంది సార్? మీ కుటుంబం ఏమైనా రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉండటం?
మా కుటుంబం కాదు సార్, మా వంశంలో కూడా ఒక కౌన్సిలర్ కూడా లేడు, రాజకీయాలకు సంబంధం లేదు.
ఓకే
నేను చెప్పినా కదా సార్, నాకు ఒక చింతన అనమాట, జీవితం అంటే ఇంతేనా, సమాజం కోసం ఏం చేయలేమని ఒక బాధతో రాజకీయాల్లోకి వచ్చాను, అంతే తప్ప నా వ్యక్తిగత ఎజెండా ఏం లేదు.
ఓకే మీరు గతంలో ఆదోని జిల్లా సమితి ప్రారంభించారు సార్. ఆదోని జిల్లా సమితి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమి సార్? ఇది
ఆదోని జిల్లా సమితి రెండు వేల ఇరవైలో మన ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక జిల్లా చేయాలని చెప్పి ప్రతిపాదించారు సార్.
ఓకే
మా బాధ ఏమిటంటే పార్లమెంట్ నియోజకవర్గం అంటే కర్నూలు సిటీ, మన కర్నూలు సిటీ కిందనే మన ఆదోని జిల్లా వస్తుంది, ఆదోని ప్రాంతం వస్తుంది. ఆదోనిలో వచ్చేసి ఐదు ఐదు నియోజకవర్గాలు, ఆదోని, ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం. ఎంత వరస్ట్ అంటే బీహార్ కంటే వరస్ట్ ప్రాంతాలు మనవి. గ్రామాల గ్రామాలు ఖాళీ అయిపోతాయి వలసల ద్వారా. మరి ఇలాంటి ప్రాంతాన్ని సపరేట్గా ఒక జిల్లా చేసి చేసి ఏమవుతుందంటే కేంద్ర పథకాలు కావచ్చు, రాష్ట్ర పథకాలు కావచ్చు, డైరెక్ట్గా అందే అవకాశం ఉంటుంది. కర్నూలు సిటీతో కలిపితే బ్యాలెన్స్ అంటే అవరేజ్ చూసినప్పుడు మనం సిటీ కర్నూలు జిల్లా బాగున్నట్లే ఉంటుంది, ఎందుకంటే సిటీ అద్భుతంగా ఉంటుంది, ఆదోని పేదరికంలో ఉంది. బ్యాలెన్స్ చేసి ఏమవుతుందంటే పర్లేదు అన్నట్టు ఉంటుంది. అందుకే ఇది పేద ప్రాంతాన్ని ఒక జిల్లాగా ఏర్పాటు చేయాలని చెప్పి రెండు వేల ఇరవైలో మేము ఆదోని జిల్లా సమితి ఏర్పాటు చేసినాము, ధర్నాలు చేసినాం, ప్రజల్లో వాల్ పోస్టుల ద్వారా, ఫ్లెక్సీల ద్వారా తెలియజేసినాము. దానివల్ల ఇతర సంఘాలు ముందుకు వచ్చినాయి, వాళ్ళు పనిచేసిన వాళ్ళకి కూడా అభినందనలు, ఎందుకంటే మేము పేరు కోసం చేయలేదు. అందరు చేసి ఏమైందంటే కనీసం జిల్లా కావాలని ఒక మెసేజ్ జగన్మోహన్ రెడ్డి గారికి పోవడం వల్ల ఆయన కనీసం మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు, కొన్ని సమస్యలు ప్రకటించినాడు, డెవలప్మెంట్ చేస్తారు కానీ కొంతవరకు చేసినారు, పర్లేదు.
అంటే ఇప్పుడు ఆదోని నియోజకవర్గం, ఆదోని జిల్లా అనేది ఒక అందని ద్రాక్షగా మిగిలిపోనుంది అయితే ఆదోని నియోజకవర్గం ప్రజలకు.
ఏదో ఒక రోజు రాసి పెట్టుకోండి, ఆదోని జిల్లా ఏర్పడుతుంది, ఆదోనిలో కలెక్టర్ ఆఫీస్ ఓపెన్ అవుతుంది, మీరు రాసి పెట్టుకోండి.
అంటే ఇప్పుడు ప్రస్తుతం మీరు చూస్తున్నాం ఆదోని జిల్లాకు సంబంధించిన ఎలాంటి ఉద్యమాలు అయితేనేమి ఇంకా మిగతా కార్యక్రమాలు అయితేనేమి ప్రస్తుతం అయితే జరగటం లేదని ప్రజల్లో ఒక భావన ఉంది. అది ఏ విధంగా చూడొచ్చు ప్రజలు?
ఏ విధంగా చూడాలంటే మనకు తెలంగాణ ఉద్యమానికి డెబ్బై ఏళ్ళు పట్టింది, మరి దాంతో పోల్చుకుంటే అంత టైం మనకు పట్టకపోవచ్చు.
ఓకే
త్వరలోనే దానికి దగ్గరలో ఉన్నాం మనం. ఆదోని జిల్లా ఏర్పడుతుంది, తప్పకుండా ఏర్పడుతుంది.
ఓకే ఆదోని రాజకీయం గురించి సార్ ఒక సింగిల్ సెంటెన్స్ లో చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
ఆదోని రాజకీయం గురించి చెప్పాలంటే ఇది ఒక బ్రోతల్ హౌస్ లాగా తయారైంది సార్, అంత దరిద్రంగా తయారైంది.
శ్రోతలు అంటే ఒక వ్యభిచార గృహం అంటున్నారు.
వ్యభిచార గృహం కంటే వరస్ట్ తయారైంది. వీళ్లకు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశం లేదు. ఎంతసేపు ఉన్నా నువ్వు అక్కడ టికెట్ తెచ్చుకుని నేను ఇక్కడ టికెట్ తెచ్చుకుంటాను, ఇద్దరులో ఎవరో ఒకరు గెలుస్తాము, ఓకేనా, కలిసి దోచుకుందాం, ప్రజలు ఎట్లనే పాడైపోయి. ప్రతిపక్షం అనేది పెద్ద ప్రజలకు పెద్దల పాత్ర పోతుంది. ప్రజలు ప్రజలకు ఇబ్బంది ఉంటే ప్రతిపక్షం నేనున్నానని చెప్పి ఫైట్ చేయాలి. కానీ ఆధునిక మాజీ ఎమ్మెల్యే మీనాక్షి ఏం చేస్తున్నారు ఈరోజు?
ఏం చేస్తా అంటే సాయిబ్ రెడ్డి ఎన్ని తప్పులు చేసినా నాకు అంత లాభం అంటాడు. సర్లే ఆయన తప్పులు చేసి నీకు రాజకీయంగా లాభం, కానీ ప్రజలు ఇబ్బంది పడుతున్నప్పుడు నువ్వు నోరు మూసుకున్నావు అంటే దానికి అర్థం ఏమి? అంటే ప్రజలు ఇబ్బంది పడితే కూడా నీకు లాభమా? మరి మీనాక్షి గారు ఒక్కసారి మీ రాజకీయం ముప్పై ఏళ్ళ రాజకీయం ఒకసారి ఆలోచించండి, ఎంతవరకు ఇది మానవత్వం. ఇంకా సాయిప్రసాద్ రెడ్డి గారు, మరి వాళ్ళకి మీనాక్షి గారికి ఏం అండర్స్టాండ్ ఉందో తెలియదు, కానీ మీనాక్షి రెడ్డి గారు సాయిప్రసాద్ రెడ్డి గారు ఒక పల్లెత్తి మాట అన్నారు. ఆయన ఏం అన్నాడు మొన్న మొన్న ఏమంటే రెండు నెలల ఎలక్షన్ ఉంది కాబట్టి కొత్త డ్రామా అనమాట ఇది. నువ్వు ఒకరోజు అరుసు, నేను ఒకరోజు అరుస్తాను, స్విచ్ ఆఫ్. మీరు చూడండి, మొన్న మీనాక్షి రెడ్డి గారు బాగా గట్టి గట్టి వాయిస్తూ ఒక ఎనిమిది నిమిషాలు అరిచినారు. నెక్స్ట్ రోజు సాయిప్రసాద్ రెడ్డి గారు ఒక పావు గంట ఇరవై ఐదు నిమిషాలు అరిచినాడు, స్విచ్ ఆఫ్. తర్వాత ఏమన్నా ఉంది డ్రామా అంతా. సాయిబ్ రెడ్డి మీనాక్షి రెడ్డి సిక్స్టీ ఫార్టీ డ్రామాలో ఆదిని నాశనం అవుతుంది. వీళ్ళిద్దరు రాజకీయాల నుంచి పక్కకు పోతే తప్ప ఆదిని బాగుపడే పరిస్థితి లేదు.
సార్ మీరు అంటున్నారు సిక్స్టీ ఫార్టీ అని. సిక్స్టీ ఫార్టీ గతంలో నాయకులు కూడా ఇప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఆదోని సభకు వచ్చినప్పుడు సిక్స్టీ ఫార్టీ ఆదోనిలో నడుస్తుందని చెప్పినాడు. మొన్న రీసెంట్ గా బీసీవై పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ ఆయన వచ్చి ఆదోనిలో సిక్స్టీ ఫార్టీ నడుస్తుంది అంటున్నారు. అసలు ఏంటి ఈ సిక్స్టీ ఫార్టీ అనే దానికి ఒక మీనింగ్ ఏంటి?
సిక్స్టీ ఫార్టీ అనేది అంతర్గతంగా టీడీపీ వైసీపీ నాయకుల ఒప్పందం అనమాట. ఇది ప్రజ లోపలైతే ఉంది కానీ ప్రజల్లో బయట తెచ్చింది నేనే సార్. దానికి నేను గర్విస్తున్నాను అనుకోవచ్చు, నేను ఒక బాధ్యతగా ఫీల్ అవుతున్నాను ప్రజలకి ఇది తెలియజేయాలని చెప్పి. సిక్స్టీ ఫార్టీ ఏమంటే రెండు వేల తొమ్మిదిలో స్టార్ట్ అయింది.
ఓకే
రెండు వేల తొమ్మిదిలో ఏం జరిగిందంటే ఫిఫ్టీన్ ఇయర్స్ పైన స్టేట్లో ఏ పార్టీ రూలింగ్ ఉందో కింద ఎమ్మెల్యే అదే పార్టీలో ఉన్నాడు. రెండు వేల తొమ్మిదిలో ఏమైతే రివర్స్ అయిపోయింది అన్నమాట. మీనాక్షి ఎమ్మెల్యేగా గెలిచారు, కాంగ్రెస్ పార్టీ పైన రూలింగ్ వచ్చింది.
ఓకే
అప్పుడు ఏమవుతుందంటే మాకు మనకు ఒక డెమోక్రసీ డెమోక్రటిక్ సిస్టమ్ ఎలా ఉందంటే మీకు అన్ని పనులు కేవలం ఎమ్మెల్యేతో జరగవు. ఒక ఒకవేళ ఎమ్మెల్యే కింద రూలింగ్ ఉంటే పైన సేమ్ ఉంటే జరిగిపోతుంది. కాకపోతే వాళ్ళ రివర్స్ జరిగినట్లయితే ఏమవుతుంది, అపోజిట్ జరిగినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు కొర్రీలు వేస్తారు అన్నమాట. మేము రూలింగ్లో ఉన్నాం, మీకు పనులు జరిగినాము. అందుకే వీళ్ళిద్దరూ ఒక అవగాహనకు వచ్చి ఏం చేశారంటే ఏ పని అయినా రాని స్టేట్లో రూలింగ్ ఉన్న party sixty percent, local M L A forty percent, ఇదే సిక్స్టీ ఫార్టీ.
ఓకే సిక్స్టీ ఫార్టీ అంటున్నారు సార్. ఈ సిక్స్టీ ఫార్టీ అని అనే దాంట్లో మనం ఎగ్జాంపుల్ తీసుకుంటాం. ఒక కాంట్రాక్ట్ ఉంది, ఒక కాంట్రాక్ట్ లో ఇంత కమిషన్ ఒక సిక్స్టీ పర్సెంట్ అధికార అధికారంలో ఉండే నాయకులు తీసుకున్నారు, ఫార్టీ పర్సెంట్ పలానా నాయకులు తీసుకున్నారని చెప్పి ఏదైనా మీరు నిరూపించ నిరూపించాలని ఎప్పుడైనా మీరు ప్రయత్నించారా?
నిరూపించాలంటే నా వీళ్ళు రెండు వేల తొమ్మిది నుంచి చిన్నది మీకు ఎగ్జాంపుల్ చెప్తాను, జస్ట్ ఒక సంవత్సరం వరకు జరిగింది.
చెప్పండి చెప్పండి.
ఆదోనిలో బార్లు ఇచ్చినారు, ఒక ఐదు బార్లు ఇచ్చినారు.
ఓకే,
దాంట్లో మూడు వైఎస్ఆర్ పార్టీ పోయినారు, రెండు టీడీపీ పోయినాయి. డివైడ్ బై హండ్రెడ్ చేయండి, సిక్స్టీ ఫార్టీ ఆడితే సిక్స్టీ పర్సెంట్ బార్స్ వైఎస్ఆర్ పోయినాయి, ఫార్టీ పర్సెంట్ టీడీపీ. అంటే టీడీపీ మనకు రాష్ట్రంలో ఎక్కడ పవర్ లేదు, ఎక్కడ బలం కూడా లేదు. అలాంటి ఆదోనిలో రెండు బార్లు దక్కినాయంటే మీరు ఎంత అండర్స్టాండింగ్ ఉందో లెక్కేసుకోండి.
మీ బార్ల విషయం మీరు చెప్తున్నారు, మీరు రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు దృష్టికి తీసుకువెళ్లారు. ఇక్కడ ఆదోన్లో సిక్స్టీ ఫార్టీ నడుస్తుంది, ఈ టీడీపీకి సంబంధించిన నాయకులు అయితే ఇక్కడ సిక్స్టీ ఫార్టీ ఒప్పందంతో నడుస్తున్నారని చెప్పి మీరు అచ్చెన్నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లారా?
అన్ని ఇచ్చిన వాళ్ళకి అన్ని వీడియోలు ఇచ్చినాము, సీడీలు ఇచ్చినాము, పరిశీలిస్తున్నారు.
ఓకే,
అది జరుగుతుంది ఖచ్చితంగా. వారి దృష్టిలో మొత్తం పెట్టాం, ఆయన విన్నారు, మొత్తం తీసుకుపోయినాం. ఆదోనిలో జరిగే కుట్రలని చెప్పినాం ఆయన. మేము పోయిందేం టైం పాస్ ఏం పోలేదు, నీట్గా చెప్పినాం ఆయనకి. ఎందుకంటే మాకు ఈ యొక్క అన్యాయం చూడలేక మేము బాధతో ఉన్నాము. ఎందుకంటే ప్రతిపక్షం అనేది ప్రశ్నించకపోతే ప్రజలకు న్యాయం జరగదు. అధికార పార్టీ ఎంత మంచిదని కూడా ప్రతిపక్షం అనేది అప్పుడప్పుడు ప్రశ్నిస్తూ ఉంటే, ఫైట్ చేస్తుంటే న్యాయం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణ, మేము ఎన్నో ఫైట్ చేసి ఎన్నో పనులు చేసినాం. రామదల్లి చెరువు ఎండిపోయింది. అప్పుడు మేము ఫైట్ చేసి ధర్నాలు చేసి మేమే ఒంటికంపు కొట్టేస్తే అప్పుడు ప్రభుత్వం రంగంలోకి దిగి చెరువు నిండే విధంగా కొండల నుంచి నీటిని మళ్లించింది. మరి ఫైట్ వల్లే కదా. బాసాపురం చెరువు కుంగిపోయింది, దాని మీద ఫైట్ చేస్తున్నాం, హైకోర్టుకి రాసినాం దాని మీద. మన సంతగుంటూరు కుంగిపోయింది చెరువు. ఇప్పుడు ప్రతిపక్షం అంటే ఆదోని నేనే సార్ ఫస్ట్. కొంతమంది చేస్తుంటారు కానీ పదేళ్ళ నుంచి ప్రతిపక్షం అంటే నూర్ అహ్మద్. ఆమ్ ఆద్మీలో ఉన్నాడు, ఆదోని జిల్లా సమితి సెక్రటరీ. వాయిస్ ఫస్ట్ నేనే రైజ్ చేసేది. దానికి నేను ఒక బాధ్యతగా ప్రజలకి తెలియజేసుకుంటాను.
ఇప్పుడు ఆదోని మీరు బీహార్ కంటే అతీతంగా ఉందని చెప్పి మీరు మాట్లాడినారు. ఏంటి కారణాలు ఇంతకి ఆదోని బీహార్ కంటే వెనుకబడడానికి కారణం ఏంటి? ఇప్పుడు ఆదోని అంటే యాక్చువల్ గా అంటారు సెకండ్ ముంబై, రెండో ముంబై వ్యాపార పరంగా అంటారు. అలాంటి ఆదోని మీరు బీహార్ కంటే తక్కువ చేసి మాట్లాడుతున్నారు. ఏంటి ప్రధాన కారణాలు ఏంటి ఇంతకు?
ఓకే, మీకు ఒక నలభై ఏళ్ళ కింద వరకు ఆదోని సెకండ్ బొంబాయి సార్.
ఓకే,
తర్వాత ఏమైందంటే మిల్లులు ఒక్కొక్కటి మూతపడడం స్టార్ట్ అయింది. అది ట్రేడ్ యూనియన్ల వల్ల కావచ్చు, లేకుంటే యజమాని నిర్లక్ష్యం చేయడం వల్ల కావచ్చు, రకరకాల కారణాలు చెప్తారు. మనమైతే అప్పటికి చాలా చిన్న పిల్లలము. కానీ వచ్చిన డేటా బట్టి చూస్తుంటే మొత్తం ఏదో మొత్తానికి మతలబు జరిగింది, ఇంటర్ఫీరెన్స్ ఎక్కువైంది అనమాట. మిల్లులన్నీ మూతపడినాయి. అప్పుడు ఏమైందంటే వేల మంది రోడ్డున పడ్డారు. వేల మంది అంటే ఒక్కసారి వారు వేల మంది రోడ్డు మీద పడితే మిగతా బిజినెస్ డిస్టర్బ్ అవుతాయి. అంటే ఒక మిల్లులో పనిచేసే కాకుండా బయటకు వస్తే ఏం చేయాలి? అప్పుడు ఏదో బిజినెస్ దొరికితే ఆ బిజినెస్ డిస్టర్బ్ అవుతాయి అనమాట. కొత్త బిజినెస్ రావాలి కానీ పాతవే దెబ్బతింటే ఎలాగ? దీని మీద మీనాక్షి రెడ్డి గారు వర్క్ చేయలేదు, సాయిబ్ రెడ్డి గారు వర్క్ చేయలేదు. ముప్పై ఏళ్ళ నుంచి వీరిద్దరే మనకి దేవుళ్ళు ఉన్నట్లు మనకి ప్రతి ఇంట్లో వీళ్ళిద్దరే ఫోటోలు పెట్టుకోవాలి ఇప్పుడు అసలు పరిస్థితి.
ఆదోని
మరి వీళ్ళు చేసిన పనికి ఏమైందంటే ఎలాంటి డెవలప్మెంట్ లేదు. వీళ్ళు పొద్దున్న లేచి ఏం చేస్తారంటే మన ఆదాయం ఎట్లా, మన చుట్టుపక్కల ఉన్న ఆదాయం ఎట్లా, ఇదే చూస్తారు తప్ప పొద్దున్న లేచి ఆధునిక అవసరం ఏమి పట్టించుకోరు. వీళ్ళు ఏమని చేసింది అంటే వీళ్ళు చేసింది ఏం లేదు. స్టేట్ గవర్నమెంట్ మన సీఎం క్యాండిడేట్సే దయదలిచి ఆధునిక ఏమైనా పాడేయాలి తప్ప వీళ్ళు పోరాడి చేసింది ఏం లేదు. అదే మా బాధ, వేరేదేం లేదు.
సో ఇప్పుడు రాజకీయం ఎంతసేపు మీ అంటే ఎడ్యుకేషన్ పర్పస్, మీరు ఉద్యోగరీత్యా మీ గురించి ఒకసారి చెప్పండి సార్.
ఓకే సార్, నా పేరు ఏ నూర్ అహ్మద్ సార్. ఏ అంటే ఆలూరు అహ్మద్. మా తాత ముత్తాతల వంశం ఆలూరు, ఆలూరు నూర్ అహ్మద్ నా పేరు.
ఆలూరు, ఏ అంటే ఆలూరు. ఓకే,
తాత ముత్తాతల వంశం ఆలూరు అనమాట. తాత ముత్తాత కాడ నుంచి ఇక్కడే వ్యాపారాలు చేస్తున్నాము. కొంతకాలం మా మన గట్టమల్లయ్య ఉంది కదా కొత్తపేట, అక్కడ కొంతకాలం ఉన్నాము వ్యాపార రీత్యా అనమాట. అడవులు కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళు మా తాతలు అనమాట. ఇప్పుడు కూడా మా బాయ్ మా బాబాయ్ చాలా మంది బంధువులు అప్పుడు ఉన్నారు. నేను ఫిఫ్త్ క్లాస్ వరకు ఎంసీబీ స్కూల్ మన బుడ్డెకల్లో ఉంది, అక్కడ చదువుకున్నా. ఎంసీబీ మిఠాయి చన్నబసయ్య స్కూల్, హై స్కూల్ టీచర్లో చదువుకున్నా సార్. వన్ ఇయర్ మున్సిపల్లో చదువుకున్నాను. ఆర్ట్స్ కాలేజ్లో ఇంటర్ డిగ్రీ కంప్లీట్ అయింది. తర్వాత ఆర్మీకి సెలక్షన్కి వెళ్తే అక్కడ కొంచెం చెవిపోటు వల్ల నాకు రిజెక్ట్ చేసినారు. నాసిక్లో ఉన్నాను అప్పుడు, ఒక ఫోర్ మంత్స్ ఉన్నాను నేను. తర్వాత ఇంకా ఇదేం కథ బాగాలేదని సౌదీకి పోయినాను సార్, బతుకు తెరువు. ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నా అక్కడ, కంటిన్యూగా ఉన్నా ఒకేసారి. అక్కడ నుంచి ముగించుకొని వచ్చి బుక్ సెంటర్ పెట్టిన ఆర్ట్స్ కాలేజ్ ముందు ఒక టూ ఇయర్స్.
టూ ఇయర్స్ పెట్టినాను. తర్వాత ఇంకా ఇంకా చదవాలని ఒక ఆశతో బీఈడి చదువుకున్నాను సార్. బీఈడి చదువుకుని మా ఫ్రెండ్ ఆ షాప్ ఫ్రెండ్కి ఇచ్చేసి బీఈడి చదువుకొని పీజీ ఎంఏ ఇంగ్లీష్ డిస్టెన్స్ చేసుకుని టూ థౌజండ్ డిఎస్సి రాసి జస్ట్ అప్పుడు అప్పుడు గవర్నమెంట్ చేసిన మోసం వల్ల మాకు జాబ్ రాలేదు.
ఏ గవర్నమెంట్ సార్ అప్పుడు?
Y S R government sir, Y S R Congress government, Y S R Rajasekhara Reddy ముఖ్యమంత్రి అప్పుడు.
YSRCP.
ఆయన మోసం చేశాడు. తర్వాత రోశయ్య మోసం చేశాడు, కిరణ్ కుమార్ రెడ్డి మోసం చేశాడు. తర్వాత ఏమైందంటే ఇంకా సెకండరీ అది ఇంకా ఇదేం కథ వల్లే రియల్ ఎస్టేట్లో దిగినాను నేను. రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ చేస్తూ ఇన్వర్టర్ బ్యాటరీ బిజినెస్ చేస్తూ అట్లే లైఫ్ అట్లా సాగుతుంది. రెండు వేల పదమూడులో నా లైఫ్ పెద్ద టర్నింగ్ అనమాట పాలిటిక్స్లో రావడం. పాలిటిక్స్ రావడం వల్ల నా వ్యక్తిగతంగా నేను ఆర్థికంగా దెబ్బతిన్నాను, కానీ నాకు బాధ లేదు. ఎందుకంటే నా వల్ల లక్షల మందికి బాగా బాగా జరిగింది, ఆదోనిలో మార్పులు వచ్చింది, నాకు సంతోషం. ఇప్పుడు కంటే రేపు సంపాదిస్తున్న డబ్బు సమస్య కదా నాకు. కానీ at the time at same time మనం వర్క్ చేయాలని ఒక దీంతో దిగినాం కాబట్టి ఆ వర్క్ మనకి ఎంత సాటిస్ఫై ఇచ్చింది. ప్రజెంట్ వచ్చేసి నాకు రెండు వేల ఇరవైలో ఇరవై ఒకటిలో జాబ్ వచ్చింది అనమాట. రెండు వేల ఇరవై ఒకటిలో అప్పుడు రెండు చంద్రబాబు గారు చేసిన బిల్ వల్ల దాన్ని కొనసాగిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జాబ్ వచ్చింది. ఎంటీఎస్ జాబ్ అనమాట. మినిమం టైం స్కేల్ అంటే మనకి మనకి రిటైర్మెంట్ చేసుకోవచ్చు, తీసేయరు. మళ్ళీ అది కూడా ఒక టూ ఇయర్స్ చేసిన తర్వాత మళ్ళీ అదే వచ్చింది అనమాట. మళ్ళీ నేను నా కోసమే బతకాలను అట్లా మళ్ళీ నేను ఆదోని జిల్లా సమితిని మళ్ళీ ప్రొలాంగ్ చేస్తూ జిల్లా కోసం ఫైట్ చేస్తూ అన్ని విషయాలు ఫైట్ చేస్తుంటే ఇప్పుడు ఇంకా ఎంత వరస్ట్ తయారైందంటే ఇంకా కోర్టు పోవాలి ఇప్పుడు ఈ నాయకుల మీద అంత అవినీతి జరిగింది అసలు. ఇంకా అట్లా పోతా పోతా మళ్ళీ మనకు సర్వే టీంలు మనకు కలవడము, తర్వాత మన ప్రొఫైల్ పైన స్టేట్ గవర్నమెంట్ స్టేట్ మన టీడీపీ ఆఫీస్ పోవడము, వాళ్ళతో సంప్రదింపులు జరిపి నేను టికెట్ కోరడం ఇవన్నీ జరుగుతున్నాయి అనమాట. నా వరకు నేను గట్టిగా ప్రయత్నం చేస్తాను, వచ్చే అవకాశం కూడా ఉంది.
ఓకే, మీరు అవినీతి అంటున్నారు. టీడీపీ ప్రభుత్వం గతంలో అవినీతి చేసిందని ప్రస్తుత ప్రభుత్వం కూడా నిత్యం ఆరోపిస్తుంది సార్. అలాంటి టీడీపీ కాకుండా మిగతా ప్రత్యామ్నాయ పార్టీలు మీకు అనిపించలేదు? టీడీపీలో లోనే ఎందుకు మీరు ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్నారు సార్? ఇప్పుడు ఇతర పార్టీలు ఉన్నాయి, కాంగ్రెస్ ఉన్నాయి, ఇతర ఇతర పార్టీలు ఉన్నాయి.
ఎందుకంటే ఆ ఉన్నాయి ఉన్నాయి ఆమ్ ఆద్మీలో పోటీ చేసినాను సార్.
ఓకే,
ఆమ్ ఆద్మీ చేసిన, ఇండిపెండెంట్గా చేసినాను, రెండు సార్లు పోటీ చేసిన, ఇది మూడో పోటీ అవుతుంది అనమాట టీడీపీ టికెట్ వచ్చిన తర్వాత. ఎందుకంటే ఇప్పుడు చాలా ర్యాపిడ్ చేంజెస్ వస్తున్నాయి అనమాట స్టేట్లో కానీ నేషనల్ దేశవ్యాప్తంగా కానీ. మొన్న గుంటూరుకు పోయేసాను, చాలా సార్లు కోస్తాలో పోతుంటా అప్పుడు నేను. అభివృద్ధి ఒక విధంగా ఆగిపోయింది అనుకోవచ్చు మనం.
ఎక్కడ? ఆంధ్రప్రదేశ్లో.
స్టేట్ మొత్తం, ఆంధ్ర స్టేట్ మొత్తం అభివృద్ధి ఆగిపోయింది.
ఓకే
కేవలం పథకాలు అనే విధంగా గవర్నమెంట్ పోతుంది. సో ఇది కొద్దిగా ఆలోచింపజేసింది నన్ను. ఇదే ఇలాగే కొనసాగితే మన ఆధునిక బీహార్ కదా, నెక్స్ట్ స్టేట్ అంతా బీహార్ అయిపోతుందని చెప్పి బాధతో ఖచ్చితంగా ఏదైనా చేయాలని చెప్పి ఒక దారి దొరికి వెతుకుతుండగా ఒక ఐడియా అనమాట. ఇప్పుడు ఆదోనిలో ఎట్లా అంటే ఒకసారి మనకి బీసీలకి ఇచ్చినారు, బీసీలకి రెండు సార్లు ఇచ్చినారు, శుక్లసాలకి ఇచ్చినారు, బోయలకు ఇచ్చినారు.
ఓకే
ఇప్పుడు ముస్లిమ్స్కి ఇవ్వాలని ఒక ఆలోచన కూడా అనుకుంది. అది కూడా ఒక కారణం. ఈ రెండు కారణాల వల్ల రావడం జరిగింది టీడీపీలోకి. ఇంకా జాయిన్ కాలేదు, సంప్రదింపులు జరుగుతున్నాయి.
అదే జాయిన్ కాలేదు.
వాళ్ళు ఆదేశించిన తర్వాత రిజైన్ చేసి జాయిన్ అవుతారు.
అంటే ఇప్పుడు మిమ్మల్ని చూసి ప్రజలు ఏం నేర్చుకోవాలంటే, ఏదైనా మనం మార్పు తీసుకురావాలంటే ఖచ్చితంగా ఒక రాజకీయ పార్టీని సంప్రదించి పార్టీలో జాయిన్ అయితేనే మార్పు తీసుకురాగలం. మామూలుగా వ్యక్తి వ్యవస్థను మార్చలేరంటారు అయితే మీరు.
మార్చలేరు సార్, అబద్ధం. మార్చవచ్చు కానీ కొంతవరకు మార్చవచ్చు, కొంతవరకు ఎక్కువ మార్చలేము. కొంతవరకు మనం ఆలోచన మార్చవచ్చు, ఉద్యమం తీసుకురావచ్చు, అంతవరకే. ర్యాపిడ్గా మార్చాలంటే పవర్ ఉండాలి సార్. పవర్కి మనము దళిత బడుగు బయలైన వర్గాలు చేసే తప్పేమంటే మనం పవర్కి దూరంగా ఉంటే పవర్ ఎవరి చేతిలో పెడతాం వాడు చూసుకుంటుంటాడు. మనం పవర్ తీసుకునే వరకు బడుగు బలైన వర్గాలు ముందుకు పోయే ప్రసక్తి లేదు. కాబట్టి మనం పవర్ కోసం పోరాడాలి సార్.
సరే, ఇప్పుడు కేంద్రంలో ఇప్పుడు ప్రస్తుత బీజేపీ గవర్నమెంట్ అయితే ఒక సిఏఏ అయితే ఎన్ఆర్సీ ఈ బిల్లులు తీసుకురావాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తుంది. ఈ సిఏఏ ఇప్పుడు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా ఏంటి ప్రయోజనాలు ఏంటి, దీని ద్వారా ఇబ్బందులు ఏంటి, అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ఏంటి? ఇంత దీంట్లో మేజర్ గా ముస్లిం ఆ ఎక్కువ దీన్ని ఆ వ్యతిరేకిస్తున్నారు. అంటే ఏంటి దీనికి ప్రజలకు వివరించండి sir.
Okay, BJP government policy ఏమంటే ఇది ఒక సినిమా టైప్ అనమాట.
ఓకే,
మీకు బీజేపీ విధానం చిన్న ఎగ్జాంపుల్, బాహుబలి వన్ చూసారా మీరు? బాహుబలి వన్ దాంట్లో మీకు చూస్తే ఎవరి మీద కోపం వస్తుంది సినిమాలో?
చూసా చూసా. ఓకే, నా మీద కోపం, ఎందుకంటే ఆయన ప్రవర్తన మనకు నచ్చదు.
రాణా మీద వస్తుంది. ఇట్లా ముస్లిమ్స్ని క్రియేట్ చేసినారు. ముస్లిమ్స్ మంచోళ్ళు కాదు, ముస్లిమ్స్ గుళ్ళు పడగొట్టినారు, ముస్లిమ్స్ దోపిడీదారులు, ఏమో ఇంకా రకరకాలు. ఎందుకంటే ముస్లిమ్స్ అంటే ఇప్పుడు ఇండియాలో ఇరవై రెండు ఇరవై ఐదు కోట్ల ముస్లిమ్స్ ఉన్నారు. ఇరవై ఐదు కోట్ల మంది మనకి సౌదీ నుంచి ఎక్కడి నుంచి రాలేదు. కొన్ని వేల మంది వచ్చింటే ఇక్కడ దళితులే ఇక్కడ అట్రాసిటీస్ భరించలేక బ్రాహ్మణిజం అట్రాసిటీస్ అంటారు కొన్ని. అంటే ప్రతి చోట బ్రాహ్మణ్స్ అలా లేరు, కొన్ని చోట్ల ఉన్నారు నార్త్లో.
ఓకే,
అక్కడ కన్వర్షన్ జరిగింది అనమాట ఇస్లాంలో. ఇప్పుడు నా పూర్వీకులు దళితులు కావచ్చు, బీసీలు కావచ్చు, అరబ్బులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నాకు తెలియదు అది. మరి నన్ను పట్టుకొని నువ్వు ఎన్ఆర్సీ గిన్ఆర్సీ సతాయించి దానికి కారణం ఏమంటే ముస్లిమ్స్ అంతా చెడ్డోళ్ళని క్రియేట్ చేసినారు.
కేంద్ర అమిత్ షా అయితేనేమి కేంద్ర మంత్రులు పదే పదే పార్లమెంట్ లో ప్రస్తావిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు ముందు ఎవరైతే ఇండియాలో ఏ సంఘాలు అయితే ఏ వ్యక్తులైతే ఉంటారో వాళ్లకు శాశ్వత పౌరసత్వం ఇస్తాము, అప్పటి నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తగు చర్యలు ఉంటాయని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.
వీళ్ళు చెప్పేది అట్లే ఉంటుంది సార్. కానీ నేను బాహుబలి ఎగ్జాంపుల్ చెప్పినా కదా, ముస్లిమ్స్ అంటే పూర్తి వ్యతిరేకం తీసుకొచ్చినారు. ఫేస్బుక్ తీసినా వాట్సాప్ తీసినా ఇదే ఉంటుంది అనమాట. ఏడు మంది పిల్లలు, నలుగురు పిల్లలు, పది మంది పిల్లలు. ఇప్పుడు నాకు ఒక భార్య, ఇద్దరు పిల్లలు సార్. మీ ఫ్రెండ్స్ కూడా ఉంటారు ముస్లిమ్స్, మరి ఇంట్లో పది మంది పిల్లలు ఉంటారు. అట్లా క్రియేట్ చేసి విలన్స్గా చూపిస్తారు ముస్లిమ్స్. వీళ్ళని విలన్స్గా చూపించి వీళ్ళని సతాయించే కొద్దీ ఓట్లు పడతాయి. ఎక్కడ నార్త్లో పడతాయి.
నార్త్
నార్త్లో అంత జ్ఞానం లేదు. చూసినట్టు అంతా నార్త్ నుంచి వస్తారు, పాన్ పరాగ్ తినుకుంటే అంత గలీజ్గా.
లిటరసీ రేటు తక్కువ నార్త్.
మరి అలాంటి వాళ్ళకి బీజేపీ కరెక్ట్ అనమాట. సౌత్లో ఎందుకు వర్కౌట్ కావాలంటే సౌత్లో ప్రజలు విజ్ఞానవంతులు, చదువుకున్న వాళ్ళు, మంచి చెడు తెలిసిన వాళ్ళు. అందుకే సౌత్లో వాళ్ళ వాళ్ళ ద్వేష రాజకీయం సెట్ కావడం లేదు. అందుకే వాళ్ళు సౌత్కి ఫండ్స్ కూడా ఇవ్వరు. ఫండ్స్ అంతా బడ్జెట్ అంటే ఫండ్స్ మొత్తం నార్త్కే పోయినాయి, సౌత్కి ఏం రాలేదు. సో ఇలాంటి విద్వేష రాజకీయాల్లో భాగమే సిఏఏ తప్ప వేరేది కాదు వాళ్ళు ఎన్ఆర్సీ కానీ. వాళ్ళు ఈ చట్టం చేసిన ఏం చేస్తారు, ముస్లిమ్స్ని సతాయిస్తారు.
సార్, చివరిగా rapid fire question sir.
Okay,
Adoni నియోజకవర్గం గురించి మనం ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్ చూసుకున్నాం సార్. జాతీయ పార్టీ అయిన టీడీపీ గురించి చూసుకున్నట్లయితే మీనాక్షి నాయుడు గురించి వన్ వర్డ్ ఆన్సర్.
ఆయనకు రాజకీయ స్వా సొంత స్వార్థం తప్ప వేరే స్వార్థం లేదు.
ఉమాపతి నాయుడు
ఉమాపతి నాయుడు నాయకుడు కాబట్టి ఆయన గురించి కామెంట్ చేయండి, రైతు నాయుడు కాదని.
నాయకుడు కాదు. భూపాల్ చౌదరి.
వాళ్ళ అబ్బాయి ఆయన కూడా పెద్ద పదవుల్లో ఉన్నాడు, కానీ నా తండ్రి ప్రభావం ఆయన పడింది.
ఓకే. ఇప్పుడు ప్రస్తుత అధికార పార్టీ నుంచి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి,
సాయిబ్ రెడ్డి గారు అధికారమే పరమావధిగా బతికే వ్యక్తి సార్.
ఆయన కొడుకు జయమనోజ్ రెడ్డి,
ఇంకా కొత్తడు పాపం, ఆయన గురించి ఎందుకు కామెంట్ చేయలేదు. మచ్చలేదు పడిన భూ కబ్జాలు మచ్చలు పడినాయి, కానీ చిన్న వయసులో అలాంటివి రావడం బాధాకరం కొద్దిగా. యూత్లో అట్లా పేరు తెచ్చుకోవడం.
అంటే అయినటువంటి మల్లప్ప.
మల్లప్పన్న నాకు మిత్రులు లాంటి అన్న అన్న లాంటి వాడు, మంచి వ్యక్తి. కాకపోతే ఆయనకు ఎక్కడా సరైన పట్టు దొరకలేదు.
ఓకే. బీజేపీ నుంచి ప్రకాష్ జైన్.
పెద్ద ఆయన మంచి ఆయన, కాకపోతే ఎయిటీ త్రీలో రాంగ్ స్టెప్ వేసిన వల్ల ఆయన ఫ్యూచర్ లేకుండా పోయింది.
ఓకే. మన ఇప్పుడు బీజేపీ నుంచి నీలకంఠ నాగరాజ్ అయితే కునిగిరి నీలకంఠ నాగరాజ్.
నీలకంఠ నా బ్యాచ్మేట్ సార్, డిగ్రీ సేమ్ చదువుకున్నాము, కలిసి క్రికెట్ ఆడేవాళ్ళము.
ఓకే.
పార్టీ పరంగా వేరు ఉంటాం కానీ మేము శత్రువులు కాదు.
ఓకే.
మంచి పట్టుదల గల వ్యక్తి.
భాస్కర్ రెడ్డి, మదిరే భాస్కర్ రెడ్డి.
భాస్కర్ రెడ్డి చాలా సెన్సిటివ్, చాలా సెన్సిటివ్, మంచి వ్యక్తి.
ఓకే.
ఒక పెద్ద ఆయనలాగా నేను చూస్తాను.
ఓకే. గుడిసె కృష్ణమ్మ.
గుడిసె కృష్ణమ్మ గారు కన్సిస్టెంట్గా లేకపోవడం వల్ల దెబ్బతిన్నారు. కన్సిస్టెంట్గా ఉంటే బాగుంటుంది.
అంటే కన్స్టెంట్ అంటే ఏ విధంగా?
కంటిన్యూగా ఉండాలి పాలిటిక్స్, బ్రేక్ కారాదు,
ఓకే. యాక్టివ్ పాలిటిక్స్ లో లేరు అంటారు.
కంటిన్యూ ఉండాలి. బ్రేక్ అవుతే ఏమవుతుందంటే ప్రజలు మర్చిపోతారు, నమ్మకం కోల్పోతారు.
Thank you sir. మీ ఆశయం నెరవేరాలని చెప్పేసి జనం కోసం తరపున కోరుకుంటూ thank you sir.
Thank you, thanks thanks to J K News. All the.